అందరికీ నమస్కారం. నేను మీ Advocate Devendra. జిల్లా కోర్టులో తగిన న్యాయం జరగకపోతే హైకోర్టులో ఈ రిట్ ద్వారా కేసు వేయొచ్చు.
ఈ కేసు యొక్క ఆధారాలు తగినవి లేనందున ప్రస్తుత కన్స్ట్రక్షన్ ని ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ గా ఆదేశిస్తున్నాం.
మన కేసుని జడ్జి గారు సరిగ్గా పరిశీలించలేదు. కేసు అవతల వాళ్ళకి ఫేవర్గా వచ్చింది. కేసు ఓడిపోయాం. బాధపడకు బాబు.
న్యాయం చేయాల్సిన కోర్టే అన్యాయం చేసినప్పుడు ఏం చేయాలి?
నానా, మనం హైకోర్టులో రిట్ ఆఫ్ సెర్షియరారి దాఖలు చేద్దాం.
చెందకు. ఈ కోర్టు తప్పు తీర్పిచ్చింది. ఎవిడెన్స్లు సరిగ్గా చూడలేదు, పరిధి కూడా అధిగమించింది. మనం హైకోర్టులో రిట్ ఆఫ్ Certiorari ఫైల్ చేద్దాం.
జిల్లా కోర్టు తీర్పు పూర్తిగా చట్టవిరుద్ధం కావున ఈ కోర్టుకు ఉన్న రాజ్యాంగ శక్తులను అనుసరించి ఈ కేసుపై Certiorari రిట్ జారీ చేస్తుంది. సివిల్ కోర్టు ఇచ్చిన ఆర్డర్ని ఇక్కడితో కొట్టివేసి ఈ కేసుపై పూర్తి బాధ్యతా శ్రద్ధలతో విచారణ జరపాలి అని ఆదేశిస్తున్నాను.